Preview, preview, preview.
ఆసుపత్రిలో సేవల పెంపునకు కృషి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. దుబ్బాక దుబ్బాక ఏరియా ఆసుపత్రిలో సౌకర్యాల పెంపునకు తనవంతుగా కృషి చేస్తానని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. పట్టణంలోని ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించి ఆసుపత్రి సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆస్పత్రి రికార్డులను పరిశీలించి నాణ్యమైన వైద్యం కోసం చేపట్టాల్సిన చర్యల గురించి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఆసుపత్రికి వస్తున్న రోగులందరికీ ఇబ్బంది లేకుండా వైద్య సేవలు అందించాలని ఆయన కోరారు. నియోజకవర్గ ప్రజలందరూ ఈ ఆసుపత్రి సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి కోరారు.
దుబ్బాక వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ప్రతి రెండు మాసాలకు రివ్యూ మీటింగు నిర్వహించడం జరుగుతుంది. మరి మా గౌరవ డాక్టర్ హేమరాజ్ గారు, సూపరింటెండెంట్ గారు మరియు సిబ్బంది అందరు డాక్టర్లతోటి మరి పర్యవేక్షించడం జరిగింది. దానికి గాను మా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు బక్కి వెంకటయ్య గారు, మా వనిత మున్సిపల్ చైర్మన్ గారు, మా కౌన్సిలర్లు, దుబ్బాక సంబంధించిన నాయకుల ద్వారా మరి అనునిత్యం ఆసుపత్రిలో మరి ఏ విధంగా కార్యక్రమాలు కలాపాలు జరుగుతున్నాయి, పేషెంట్లను జాగ్రత్తగా చూసుకుంటున్నారా లేదా, ల్యాబులు కరెక్ట్ ఉన్నదా, సెక్యూరిటీ కరెక్ట్ ఉన్నదా, మరి అన్ని అంశాల మీద పేద ప్రజల కోసము నిర్మించిన గతంలో కేసీఆర్ గారు ప్రత్యేకంగా దుబ్బాక మీద ప్రేమతోటి మరి ఈ ఆసుపత్రి కట్టించారు కాబట్టి దీన్ని ఇదే విధంగా బాగా మెయింటైన్ చేసి ఈ ప్రాంతానికి పేరు రావాలని చెప్పి మరి అందరితోటి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలను కూడా డిపార్ట్మెంట్ ద్వారా మరి పరిష్కరించి మరి స్టాఫ్ కానీ, సెక్యూరిటీ కానీ, హౌస్ కీపింగ్ కానీ, మెడిసిన్స్ కానీ, ల్యాబ్కి సంబంధించి, డయాలసిస్ సంబంధించి, డయాగ్నాస్టిక్స్ సంబంధించిన మరి పిల్లలకు సంబంధించిన అన్నీ కూడా పరిశీలించి మరి వారికి సరిగా సరి అయిన సమయంలో మరి వైద్యం అందించాలని చెప్పి ఇంకా పేషెంట్ల సంఖ్య పెంచాలి. ప్రైవేట్ ఆసుపత్రికి చాలామంది సిద్దిపేట కానీ మరి హైదరాబాద్ కానీ చాలామంది పేషెంట్లు పోతుండ్రు. వాళ్ళు కూడా పోకుండా నిర్మూలించి మరి ఇంత మంచి ఆసుపత్రి కట్టినాం, మంచి డాక్టర్లు ఉన్నారు, క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారు, దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని చెప్పి మరి పొద్దుటి నుంచి ఈరోజు మరి రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి అందరూ కూడా మరి సానుకూలంగా స్పందించిండ్రు. మంచి మరి సేవలు అందియాలని చెప్పి ఒక పౌరులుగా మరి దీన్ని అందరు బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పి మరి క్లీన్నెస్ కానీ మరి సరౌండింగ్ ప్లేస్ అన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలని చెప్పి వాటన్నిటి మీద డిస్కషన్ నడిచింది. మరి ఏది ఏమైనా మరి దుబ్బాక ఆసుపత్రికి మంచి అవార్డు రావాలి. మరి ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ ఆసుపత్రిగా, మరి హాస్పిటల్గా దీనికి మంచి పేరు రావాలి. ఈ అంత పేద ప్రజలు, అంత చాలా వ్యవసాయ కూలీలు, రైతులు ఈ ప్రాంతంలో ఉంటారు కాబట్టి వీళ్ళందరూ మంచి పేరు రావాలి. అందరూ కూడా సేవలు సరి.